గారి పెద్ద కొ- కొడుకుని, చిన్న కొడుకు ఉంటే చచ్చిపోయిండు. చిన్న కొడుకు కూడా నేనే కర్మకాండలు అన్ని నేనే చేసిన, తండ్రికి నేనే చేసిన. ముసలామ కాడ యాభై లక్షల ఆస్తి ఉంది, బిడ్డల కాడికి పోయింది. బిడ్డల కాడికి పోయి బిడ్డల కన్నాలు బిడ్డల కల్లా చిన్న బిడ్డ కాడనే చేరింది. కాగితాలు మొత్తం తీసపోయింది. నా యాభై తులాల బంగారం ఉంది ఆమె కాడనే. ఇవన్నీ తీసపోయి మొన్న ఇద్దరు బిడ్డల్ని మమ్మల్ని కాదని చెప్పి అన్ని ఆమె కాడ పెట్టుకొని తీసుకొచ్చి చిన్న నీటిలో వేసిపోయింది ఆమె. మరి ఈ బాధ్యతలు ఎవరు చేయాలి, ఏం చేయాలి, మేమేం చేయాలి? ఇప్పుడు మమ్మల్ని బదనాలు చేసుకుంటా ఈ విధంగా ఏంది? ఇప్పుడు మమ్మల్ని బదనాలు చేస్తుంది ఈ విధంగా. ఆ మాకు అసలే మళ్ళీ నాకు ఒక్కొక్కరికి ఏం లేని వాళ్ళని ఇంత వాళ్ళని చేసుకొచ్చినాం మేము. ఒక్కొక్కరికి ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు ఉంది. ఇవాళ నాకు ఎకరం ఉంది. ఆ ఎకరం కాగితాలు కూడా ఆమె దగ్గరనే పెట్టుకుంది. ముసలాం పేరుతో ఉన్న ఎకరం కాగితాలు కూడా ఆమె పేరుతోనే పెట్టుకుంది నా నా ఆస్తిని. ఇవాళ నాకు ఇల్లు ఉండేందుకు ఇల్లు లేదు. ఇప్పుడు ఈ ఖర్చులు పెట్టాలి, ఇవన్నిటికి ఎలా ఏ- ఏ విధంగా చేయాలి? మరి నా ఆస్తుల సంగతి ఏంది, నా పరిస్థితి ఏంది? ఇవాళ కూడా నేను ఈ ఎలక్ట్రీషియన్ పోతున్నా, కూలీ పోతున్నా, రోజు బండి డ్రైవర్కి పోతున్నా. ఆ? నే- నీకున్న నాడు కోట్ల కోట్లు ఉన్న నాడు కూడా ఇచ్చిన, అందరికి మంచి ఇచ్చిన. వానికి ఆ ప్ర- ప్రతి దానికి కష్టం వచ్చినప్పుడు నేనే పోయినా. ఈ మొత్తం ఈగల కూడా తెలుసు నా జీవితం, కరుణాకర్కు తెలుసు, విలేకరికి.